ఇప్పుడు మనకు అద్భుతమైన పంచమ Bhatruhari శ్లోకం. క్షాంతిశ్చేత్ కవచేన కిం.
క్షాంతిశ్చేత్ కవచేన కిం. క్షాంతిశ్చేత్ కవచేన కిం.
కిమరిభిః క్రోధోస్తి చేత్ దేహినాం.
కిమరిభిః క్రోధోస్తి చేత్ దేహినాం. కిమరిభిః క్రోధోస్తి చేత్ దేహినాం.
జ్ఞాతిశ్చేదనలేన కిం.
జ్ఞాతిశ్చేదనలేన కిం. జ్ఞాతిశ్చేదనలేన కిం.
యది సుహృత్.
యది సుహృద్. యది సుహృద్.
దివ్యౌషధైః కిం ఫలం.
దివ్యౌషధైః కిం ఫలం. దివ్యౌషధైః కిం ఫలం.
కిం సర్పైర్యది దుర్జనాః.
కిం సర్పైర్యది దుర్జనాః. కిం సర్పైర్యది యది దుర్జనాః.
యది దుర్జనాః. కిముధనైః.
కిముధనైః. కిముధనైః.
విద్యానవద్యా యది.
విద్యా న విద్యా యది.
విద్యానవద్యా యది.
విద్యా న వద్యా యది.
విద్యానవద్యా యది.
విద్యా న వద్యా యది.
వ్రీడా చేత్ కిము భూషణైః.
వ్రీడా చేత్ కిము భూషణైః. వ్రీడా చేత్ కిము భూషణైః.
సుకవితా యద్యస్తి రాజ్యేన కిం.
సుకవితా యద్యస్తి రాజ్యేన కిం. సుకవితా యద్యస్తి రాజ్యేన కిం.
మంచి కవిత్వం ఉంటే రాజ్యంతో పని ఏంటి? రాజు కూడా కవుల్ని గౌరవిస్తారు కదమ్మా. అంత ఆ కవిత్వం అంటే అంత గొప్పది. క్షాంతి
క్షాంతిః ప్రథమం చేత్ ద్వితీయం కవచేన తృతీయం కిం చతుర్థం కిం పంచమం అరిభిః షష్టం క్రోధః సప్తమం అస్తి అష్టమం చేత్ నవమం దేహినాం దశమం జ్ఞాతిః ఏకాదశం చేత్ ద్వాదశం అనలేన త్రయోదశం కిం చతుర్దశం యది పంచదశం సుహృత్
చేత్ కవచేన కిం కిం అరిభిః షష్టం క్రోధః అస్తి చేత్ దేహినాం జ్ఞాతిః చేత్ అనలేన కిం యది సుహృత్ సప్తదశం షోడశం దివ్యౌషధైః
షోడశం దివ్యౌషధైః సప్తదశం కిం అష్టాదశం ఫలం ఏకోనవింశతి
కిం అష్టాదశం ఫలం వింశతిః ఏకోనవింశతిః ఫలం వింశతిః కిం ఏకవింశతిః సర్పైః ద్వావింశతిః యది త్రయోవింశతిః దుర్జనాః చతుర్వింశతిః కిము
ఏకోనవింశతిః ఫలం వింశతిః కిం ఏకవింశతిః సర్పైః ద్వావింశతిః యది త్రయోవింశతిః దుర్జనాః చతుర్వింశతిః కిము పంచవింశతిః
ధనైః షడ్వింశతిః
ధనైః షడ్వింశతిః విద్యా సప్తవింశతిః అనవద్య అష్టవింశతిః అష్టావింశతిః యది ఏకోనత్రింశత్ యది యది చెప్పారు.
విద్యా సప్తవింశతిః అనవద్యా అష్టావింశతిః యది ఏకోనత్రింశత్ యది యది అయిపోయింది కదా, వ్రీడా త్రింశత్ చేత్ ఏకత్రింశత్ కిము ద్వాత్రింశత్ భూషణైః త్రయస్త్రింశత్ సుకవిత చతుస్త్రింశత్ యది పంచత్రింశత్ అస్తి షట్త్రింశత్ రాజ్యేన సప్తత్రింశత్ కిం అష్టత్రింశత్.
వ్రీడ వ్రీడా త్రింశత్ చేత్ ఏకత్రింశత్ కిము ద్వాత్రింశత్ భూషణైః త్రయత్రింశత్ సుకవిత చతుస్త్రింశత్ యది పంచత్రింశత్ అస్తి షట్త్రింశత్ రాజేన సప్తత్రింశత్ కిం అష్టత్రింశత్.
38.
అష్టత్రింశత్ పది
ఏక అయం శ్లోకః.
అయం శ్లోకం 38.
38, 38 పదాలా?
38 పదాలు.
38 పదాలు.
మళ్ళీ ఇలాంటి శ్లోకం మనకి రాదు తర్వాత.
అదే కదా!
38 శ్లోకాలు.
38 పదాలు ఉన్నాయి.
38 పదాలు ఉన్నాయి.
శాంతిశ్చేత్ సహనం ఉన్నట్లయితే కవచేనకం వేరే రక్షణ అక్కర్లా, అంటే మన సహనమే మనకు రక్ష. కిమరిభిః క్రోధోస్తి చేత్ దేహినాం, కిమరిభిః క్రోధోస్తి చేత్ దేహినాం, దేహినాం మానవులకు క్రోధ అస్తి చేత్ కోపం ఉన్నట్లయితే హరిభిః కిం వేరే శత్రువులతో పని ఏమిటి?
శత్రువులతో శత్రువులు
తన కోపమే తన శత్రువు. జ్ఞాతిశ్చేత్ అనలేన కిం, జ్ఞాతిశ్చేత్ దాయాది ఉన్నట్లయితే, ఎవరమ్మా తెలుసు కదా జ్ఞాతులంటే ఆస్తి హక్కు ఉన్నవాళ్ళు, అన్నదమ్ముల పిల్లలు.
తెలుసు. అన్నదమ్ములు.
అనలేనకం వేరే అగ్ని అక్కర్లా,
ఆ!
అదే అగ్ని. యది సుహృత్, సుహృత్ యది, సుహృత్ యది మంచి మిత్రుడు ఉన్నట్లయితే దివ్యౌషధ కిం ఫలం, వేరే ఔషధాలతో పని ఏమిటి? దుర్జనాహ యది దుర్మార్గులు ఉన్నట్లయితే సర్పైః కిం పాములతో పని ఏమిటి? వాడే సర్పం, నిలువెల్ల విషం. అనవద్యా విద్యా యది, అనవద్య గొప్పదైనటువంటి విద్య, విద్య అనే ధనం యది ఉన్నట్లయితే కిము ధనే వేరే ధనాలతో పని ఏమిటి? విద్యే గొప్పది. వీడాచేత్ సిగ్గు ఉన్నట్లయితే భూషణ కిం వేరే అలంకారం ఎందుకు? సిగ్గే సిగ్గారం. సుకవిత యది అస్తి, యది సుకవిత అస్తి, ఒకవేళ అంటే తర్వాత చెప్పచ్చు, సుకవిత అస్తి యది మంచి కవిత ఉన్నట్లయితే రాజ్యానికి రాజ్యంతో పని ఏమిటి? మానవులకు ఓర్పు ఉంటే కవచం ఎందుకు? కవచం అంటే రక్షణ, రక్షణ కవచం. కోపం ఉంటే వేరే శత్రువు ఎందుకు? దాయాదులుంటే ఇంకా నిప్పక్కర్లేదు. మిత్రులుంటే మంచి మిత్రులుంటే దివ్యమైన ఔషధాలు అక్కర్లేదు.
దివ్యశోధన
దుర్జనులుంటే ఇంకా పాములు అక్కర్లా.
సర్పములు ఎందుకు?
నిర్దుష్టమైన విద్య ఉంటే వేరే ధనం దేనికి?
ధనం
సిగ్గుంటే అలంకారం దేనికి వేరే? సుకవిత్వం ఉంటే రాజ్యం ఎందుకు?
క్షాంతిశ్చేత్ కవచేన కిం
క్షాంతిశ్చేత్ కవచేన కిం
కిమరిభిః క్రోధోస్తి చేత్ దేహినాం
కిమరిభిః క్రోధోస్తి చేత్ దేహినాం
జ్ఞాతిశ్చేదనలేన కిం
జ్ఞాతిశ్చేదనలేన కిం యది సుహృత్
యది సుహృత్ దివ్యౌషధైః కిం ఫలం దివ్యౌషధైః కిం ఫలం
దివ్యౌషధైః కిం ఫలం
కిం సర్పైర్యది దుర్జనాః
కిం సర్పైర్యది దుర్జనాః
కిముధనైర్విద్యానవద్యా యది
కిముధనైర్విద్యా న విద్యా యది
అలాగా కిముధనైర్విద్యానవద్యా యది
కిముధనైర్విద్యా
విద్యానవద్యా యది వ్రీడా చేత్ కిము భూషణైః
వ్రీడా చేత్ కిము భూషణైః
సుకవితా యద్యస్తి రాజ్యేన కిం
సుకవితా యద్యస్తి రాజ్యేన కిం.
తర్వాత ఆరో శ్లోకం, ఇది చిన్నది. దానం భోగో నాశస్తిస్రో
దానం భోగో నాశస్తిస్రో దానం భోగో నాశస్తిస్రో
గతయో భవంతి విత్తస్య
గతయో భవంతి విత్తస్య గతయో భవంతి విత్తస్య
యో న దదాతి న భుంక్తే
యో న దదాతి న భుంక్తే యో న
యో న దదాతి తస్య తృతీయా గతిర్భవతి
న భుంక్తే తస్య తృతీయా గతిర్భవతి తస్య తృతీయా గతిర్భవతి.
దానం
దానం ప్రథమం భోగః ద్వితీయం నాశః తృతీయం తిస్రః చతుర్థం తదయః గతయః పంచమం భవంతి షష్టం విత్తస్య సప్తమం యః అష్టమం న నవమం దదాతి దశమం న ఏకాదశం భుంక్తే ద్వాదశం తస్య త్రయోదశం తృతీయ చతుర్దశం గతిః పంచదశం భవతి.
భోగః నాశః తిస్రః చతుర్థం గతయః గతయః పంచమం భవంతి విత్తస్య యః న దదాతి న భుంక్తే తస్య తృతీయ గతిః భవతి షోడశ.
షోడశపది అయం శ్లోకః. 16 పదాలు ఉన్నాయి.
విత్తస్య తిస్రః గతయః భవంతి. విత్తస్య అంటే డబ్బుకు, విత్తం అంటే ధనం అమ్మా. ధనానికి మూడు మార్గాలు ఉన్నాయట. ఏమిటవి? దానం, భోగ, నాశ. ఇతరులకు ఇవ్వటం లేదా తను ఖర్చు పెట్టుకోవటం. ఈ రెండు లేకపోతే ఏమవుతుంది? మూడోది ఎవరికి పని కలగకుండా నాశనం. అంచేత ఏమిటి సందేశం ఇంట్లో? యహ నదదాతి నభుంక్తే. యహ ఏ వ్యక్తి అయితే న దదాతి ఇతరులకు ఇవ్వడో, నభుంక్తే తను ఖర్చు పెట్టుకోడో, తస్య వాడికి అంటే వాడి యొక్క ధనానికి తృతీయాగతి భవతి, మూడో మార్గమే శరణ్యం. అంటే ఇది Bhartruhari కాలానికి కోశాగారాలు లేవు, బ్యాంక్స్ లేవు. అప్పుడు ఏం చేసేవాళ్ళు? దాచుకోవాలి దాచుకోవాలి దాచుకోవాలని కొండల్లో పెట్టేసి భూమిలో పాతేసేవాడు.
పాతి పెట్టేవాళ్ళు.
అవును.
అవును.
వాడు చెప్పకుండా పోయేవాడు. ఎవరికి దొరుకుతుంది? ఎవడికి ప్రాప్తం వాడికి దొరుకుతుంది, తవ్విన వాడికి దొరుకుతుంది. అదే లంకె బిందెలు అనేవాడు.
లంకవేలి.
దానం భోగో నాశస్తిస్రో చెప్పండి.
దానం భోగో నాశస్తిస్రో
గతయో భవంతి విత్తస్య
గతయో భవంతి విత్తస్య
యో న దదాతి న భుంక్తే
యో న దదాతి న భుంక్తే
తస్య తృతీయా గతిర్భవతి.
తస్య తృతీయా గతిర్భవతి.
సప్తమ శ్లోకం. కుసుమస్తబకస్యేవ
కుసుమస్తబకస్య కుసుమస్తబకస్యేవ
కుసుమస్తబకస్యేవ కుసుమస్తబకస్యేవ
ద్వయీ వృత్తిర్మనస్వినః
ద్వయీ వృత్తిర్మనస్వినః ద్వయీ వృత్తిర్మనస్వినః
వృత్తిర్మనః
మూర్ధ్ని వా సర్వలోకస్య
మూర్ధ్ని వా సర్వలోకస్య మూర్ధ్ని
మూర్తివాసర్వలోకస్య మూర్తినావా సర్వలోకస్య నివా
మూర్ధ్ని వా
వా సర్వలోకస్య
సర్వలోకస్య శీర్యతే వన ఏవ వా
సర్వలోకస్య
శీర్యతే వన ఏవ వా శీర్యతే వన ఏవ వా.
శీర్యతే కుసుమస్తబకస్య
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 ప్రథమం
కుసుమస్తబకస్య ప్రథమం ఇవ
ఇవ
ద్వితీయం
ద్వితీయం ద్వయీ
ద్వయీ
తృతీయం
తృతీయం వృత్తిః
వృత్తిః
చతుర్థం
చతుర్థం మనస్వినః
మనస్వినః
పంచమం
పంచమం మూర్ధ్ని
మూర్ధ్ని
షష్టమం
షష్టం వా
వా
వా సప్తమం
సప్తమం
సర్వలోకస్య
సర్వలోకస్య అష్టమం
సర్వలోకస్య అష్టమం శీర్యతే
శీర్యతే
నవం
నవమం వనే
వనే
దశమం
దశమం
ఏవ
ఏవ ఏకాదశం
ఏవ ఏకాదశం వా
వా
ద్వాదశం
ద్వాదశం.
ద్వాదశ.
ద్వాదశపది అయం శ్లోకః. 12 పదాలు ఉన్నాయి.
మనస్వినః ఆత్మాభిమానం కలిగిన వాడికి, అంటే మంచి మనసు గలవాడికి అర్థం. కుసుమస్తబకస్య ఇవ పుష్పగుచ్ఛమునకు వలె ద్వయీ వృత్తి రెండే మార్గాలు. సర్వలోకస్య లోకంలో అందరికీ అందరి యొక్క మూర్ధ్నివా శిరస్సుపై కానీ వా లేక వనే అడవి యందు శీరితే ఏవ వాడిపోవటం కానీ జరుగుతాయి. పుష్పగుచ్చం ఉందమ్మా, పూలగుత్తి, అది అడవిలో ఉంది. ఎవరు ఆడికి వెడరు పుష్పగుచ్చాన్ని తీసుకోరు, వాడిపోతుంది, అక్కడే పోతుంది. ఆత్మాభిమానం కలిగిన వాడు కూడా ఎవరిని ఆశ్రయించడు. వాడిని ఉపయోగించుకుంటే అందరికి ఉపయోగిస్తాడు, లేకపోతే
వాడుకో
వాడి జీవితం వాడుతూనే అయిపోతుంది, వాడి పాండిత్యం అనేది వాడు. అలాగే అంటే ఆత్మాభిమానం కలవాడికి పూలగుత్తికి వరే రెండే పద్ధతులు. ఏమిటివి? అందరి శిరస్సు పైన ఉండాలి అంటే అందరూ ఆయన ఆరాధిస్తారు, ఆయన పాండిత్యాన్ని ఉపయోగించుకుంటారు, సంతోషం గౌరవిస్తారు. లేదా వనంలో వాడిపోవటం లాగానే.
వాడుకో.